జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. Vasavi couples club Miryalaguda ఆధ్వర్యంలో నేత్రదాన కార్యక్రమం. VASAVI CLUB ఖమ్మం ఆధ్వర్యంలో నేత్రదాన కార్యక్రమం. వాసవి వారోత్సవాలను ఘనంగా నిర్వహించిన VASAVI CLUB రాజమహేంద్రవరం. భీమవరంలో స్వయం ఉపాధి చెక్ ప్రదానం. మాడడుగులో మెరిట్ విద్యార్థులకు నగదు పంపిణీ. V104A జిల్లాలో జనని జన్మభూమిచ్చ సొంత ఊరికి కొంత మేలు. District news. Vasavi couples club Miryalaguda ఆధ్వర్యంలో నేత్రదాన కార్యక్రమం. సెప్టెంబర్ 10న V104A జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ మాజీ చైర్మన్ తిరునగదు భార్గవ్ మారుతమూర్తి మల్లేశ్వరమ్మ స్వర్గస్థులు కావడంతో Vasavi clubs international eye and organ donation chairman Mittapalli Vijayabhaskar Rao Malleswaramma పార్థివ దేహాన్ని సందర్శించి ఆమె కుటుంబ సభ్యుల అంగీకారంతో నేత్రాలను సేకరించి నల్గొండ I bank ద్వారా అగర్వాల్ హాస్పిటల్ హైదరాబాద్కు పంపారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరమ్మ కుటుంబ సభ్యులు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తిరునాగు భార్గవ్, మిర్యాలగూడ మాజీ MLA Tippanna Vijayasimha Reddy, Vasavi club organ donation chairman Mittapalli Vijayabhaskar Rao, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చిట్టిబాబు నాయక్, నల్లమోతు సిద్ధార్థ, రేపాల మధుసూదన్, లవకుమార్, వరుణ్, గుండా నాగరాజు, కందగడ్ల అశోక్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ నల్గొండ నేత్ర, నల్గొండ నేత్రనిధి టెక్నీషియన్ జానీ తదితరులు పాల్గొన్నారు. VASAVI CLUB ఖమ్మం ఆధ్వర్యంలో నేత్రదాన కార్యక్రమం. ఖమ్మం జిల్లా మామిళ్ళగూడెం చెందిన కోయా రంగమణి స్వర్గస్థులవడంతో ఐఎన్పి ఇరుకుల రామకృష్ణ సూచన మేరకు ఖమ్మం డిస్టిక్ V106A governor కొత్త వెంకటేశ్వర్ల సహకారంతో ఈ విషయం తెలిసిన వెంటనే Vasavi club organ donation chairman Mittapalli Vijayabhaskar Rao నేత్రదానం గురించి కుటుంబ సభ్యులకు వివరించడం వలన ఆమె నేత్రాలను కుటుంబ సభ్యుల అంగీకారంతో VASAVI CLUB ప్రెసిడెంట్ రామ్మోహన్ ఆధ్వర్యంలో ఖమ్మం నేత్రనిధికి అందజేశారు. అలాగే రంగమణి బాడీని ఖమ్మం మెడికల్ విద్యార్థుల కోసం మెడికల్ కాలేజీ యాజమాన్యానికి అందజేశారు. రంగమణి కుటుంబాన్ని అభినందించారు.
వాసవి వారోత్సవాలను ఘనంగా నిర్వహించిన VASAVI CLUB రాజమహేంద్రవరం. వాసవి వారోత్సవాల్లో భాగంగా V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం అధ్యక్షురాలు సిగాకొల్లి శైలజ అధ్యక్షతన సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు వీసే సూచించిన కార్యక్రమాలు నిర్వహించి జిల్లా గవర్నర్ అభినందనలు అందుకున్నారు. మొదటి రోజు దేవీ చౌక్ శివాలయంలో అన్న సేవా కార్యక్రమం నిర్వహించారు. రెండవ రోజు vasavi matha గుడిలో 1 గ్రామ్ గోల్డ్ హారం నెక్లెస్ ప్రదానం చేశారు. మూడవ రోజు పేపర్ బాయ్ని సన్మానించారు. నాలుగవ రోజు పేద వృద్ధులకు నిత్యావసర వస్తువుల వితరణ చేశారు. ఐదవ రోజు టీచర్స్ ని సన్మానించారు. ఆరవ రోజు వాసవి ఉద్యమంలో క్లబ్ అధ్యక్షురాలు శైలజ గురువులను సత్కరించుకున్నారు. చివరి రోజున ఏడవ రోజు ప్రియదర్శిని డెఫ్ అండ్ స్కూల్ నిపిడ్ కిట్ను బహుకరించారు. అన్నదాన సేవకు ఏర్పాటు చేశారు. ఈ అన్ని కార్యక్రమాలకు క్లబ్ సెక్రటరీ, ట్రెజరర్, క్లబ్ సభ్యులు హాజరయ్యారు. భీమవరంలో స్వయం ఉపాధి చెక్కు ప్రదానం. భీమవరం VASAVI CLUB ద్వారా Shri Valabisetti Kanakaraju self employment scheme కింద తాడేరులో ఉంటున్న Duggirala Krishnaveni V202A governor Vasavian golden star KCGF Challaganda Prasad చేతుల మీదుగా 25,000 రూపాయల చెక్కు వ్యాపార నిమిత్తం వడ్డీ లేని రుణం అందజేశారు. దీనికి సహకరించిన కమిటీ చైర్మన్ అనంతవల్లి చలపతికి ధన్యవాదాలు తెలిపారు. చెక్కు ప్రదాన కార్యక్రమంలో క్లబ్ సభ్యులు కనగర్ల విజయరామకృష్ణ, సమయంతోల నాని, పిఎస్టీలు హాజరయ్యారు. మాడుగులలో మెరిట్ విద్యార్థులకు నగదు పంపిణీ. District V216A zone 4 Vasavi club international సహకారంతో మాడడుగుల VASAVI CLUB వనితా క్లబ్ ఆధ్వర్యంలో 10 మంది 10వ తరగతి ఇంటర్ విద్యార్థులకు సరస్వతి పథకం ద్వారా 1000 రూపాయల చొప్పున 10 మందికి చెక్కులు అందజేశారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi club zone chairman Shrimati Putta Madhavi, club president Kotyada Ramesh, Vanitha club president Shrimati Putta Radhika, vice president Putta Balaram, Kotaiah Padma, secretary Kotyada Devulla, Srinath Umadevi, treasurer Battula Aruna, club ప్రతినిధులు జాగాని కృష్ణ పార్వతీశం, జాగాని కిషోర్, శ్రీనాథ్ సతీష్, కుక్కర సంతోష్, ఎక్కువ మంది వనితలు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రతిరోజు వాసవి మాతాకి దీపారాధన నిమిత్తం వేణుగోపాల స్వామి ఆలయ అర్చకులు శ్రీదేవికి 1000 రూపాయల వితరణ చేశారు. V104A జిల్లాలో జనని జన్మభూమిశ్చ సొంత ఊరికి కొంత మేలు, జననీ జన్మభూమిచ్చ సొంత ఊరికి కొంత మేలు కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ 7న V104A Vasavi Club Senior Citizens Couples Nalgonda ఆధ్వర్యంలో జోన్ చైర్మన్ గజవల్లి సత్తయ్య పుట్టిన గ్రామంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పాల కేంద్రం వద్ద 2 సిమెంట్ బెంచీలు దాతలు శ్రీమతి శ్రీ మాడిశెట్టి సుమలత వెంకటేశ్వర్లు ప్రజాకవి కాజోలి గ్రంథాలయానికి కుర్చీలు, వివిధ రకాల పుస్తకాలు బహుకరించారు. దాతలు శ్రీమతి శ్రీ గజవెల్లి సత్తయ్య ప్రసన్న జోన్ చైర్మన్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు చీరల పంపిణీ దాతలు శ్రీమతి శ్రీ కోటగిరి స్వాతి నగేష్ సహకారంతో స్కూల్ విద్యార్థులకు నోట్ పుస్తకాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Gajavelli Prasanna, zone chairman Sattaiah, Vasavi Senior Citizens Couples Nalgonda club సభ్యులు గజవెల్లి యాదయ్య, మాడిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మాడిశెట్టి సుమలత, ప్రజాకవి కాజోలు గ్రంథాలయం ఉపాధ్యక్షులు గజవెల్లి భాస్కర్, కోశాధికారి లోడే యాదగిరి, కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. Vasavi Club Seniors Couples Nalgonda అధ్యక్షులు గజవెల్లి ప్రసన్న, కార్యదర్శి వనమా పద్మ, కోశాధికారి ఉప్పల నాగలక్ష్మి పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.